మరి మేము చేయాల్సిన కూటమి వల్లే కదా వచ్చింది అందరికీ తెలుసు కూటమి వల్లే వచ్చింది గవర్నమెంట్ ఓన్లీ టీడీపీనే ఇదిగోండి వీళ్ళందరూ ఇతను ఇంకోరు మోనా గారు వీళ్ళందరూ వచ్చేస్తున్నారు మీదకి ఆ, మేము వచ్చేసి వీళ్ళకి ఇవ్వడానికి ఇలా వస్తే మమ్మల్ని లేటెస్ట్ ఇలా వచ్చేసి ఇలా నిల్చుంటే ఎలా ఉంటుంది మేము జనసేననే ఓటు లేకుండా ఎవరు గెలిచేయలేదు ఇక్కడ
ఎవరు తోసారమ్మా ఏ ఆగు ఆగు ఆగు. ఎవరు తోసారమ్మా ఆ. ఆహా మీ మీదకా అది కరెక్ట్ కాదు కదా లేడీస్ మీదకి వెళ్ళడం ఉమ్.
అమ్మా మీ మీద మేము వాళ్ళు రాలేదమ్మా
ఉమ్.
ఫస్ట్ మేము చేయడానికి వచ్చాం కదా
ఆయన వచ్చి మీద పడిపోతున్నాడండి
అగో
అడగండి ఆయన తెలుసు
నేను అదే అంటుంది మీరే మీద పడిపోవడం కాదు
లేడీస్ మీద పడడం తప్పు కదండి మొన్న గారు
లేదు ఎవరు లేదు janasena
ఏ- ఎవరు పడిపోతారండి
అదే ఆ
ఎందుకు
తెలిసి
ఏంటండి చెప్తున్నారు కదా లేడీస్ ఏమైనా అబద్ధం చెప్తారు ఏంటండి అలాగా
పడిపోవట్లేదండి ఆయన ఆగాము
TDP మూడు కలిస్తేనే వచ్చింది ఆ
ఆ.
అమ్మా నీ బాగా తెలిస్తే మీ మీద ఎవరు
విషయం అందరికీ తెలుసు
అది
పడిపోరమ్మా అలాగా
అవునండి మేము చేయడానికి వచ్చాము మీరు ఎలా వచ్చేస్తారు
అమ్మ మీదకి వచ్చేస్తాను దాని అర్థం ఏంటి అంటే పక్క వెళ్ళిపోలా మీరు
తప్పమ్మా అది
మీరు వేరే చేస్తారు
వస్తున్నారా కాదా మీదకి వచ్చేసి పక్క వెళ్ళిపోలా మీదకి వచ్చేసి ప- ఆ, మరేంటి నిలబడితే
పడిపోలేదు
మేము తగ్గామా లేదా చాలా వరకు తగ్గి వచ్చాం సైలెంట్ గానే ఉన్నాం ఎడ్యుకేటెడ్ మేము కూడా అన్ఎడ్యుకేటెడ్ కాదు
తగులుతుంది నీకు అర్థం అవ్వట్లేదు అది తప్పు కదా అది.
అందరూ ఎడ్యుకేటెడ్
యా, ఇక్కడ ఎవడండి ఎడ్యుకేటెడ్ చెప్పండి ఎవరు ఎడ్యుకేటెడ్
ఎడ్యుకేటెడ్ ఎవరు
ఎడ్యుకేటెడ్ కాదు నేను ఎడ్యుకేటెడ్ కాదు
ఏంటి? ఆ, అందరూ అన్నారు కదా అందరూ మీరు ఒకరైపోతే కాదు ఎడ్యుకేటెడ్ కోసం మాట్లాడకండి
సైలెంట్ janasena ఇక్కడ నేనే
ఎడ్యుకేటెడ్ అంటే అందరూ ఎడ్యుకేటెడ్.
ఆ, ఆ, అలాగని మాట్లాడకూడదు కదా
ప్రెసిడెంట్ నేనే చేయాలి ప్రెసిడెంట్ గా చేయాలా ఇన్ ప్రెసిడెంటా ఇప్పుడు ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ గానే
ప్రెసిడెంట్ ఎవరమ్మా పది మంది
ఎవరు ప్రెసిడెంటే కాదు ఇక్కడ
అన్నాడండి సైలెంట్ గా ఊరుకున్నాను సైలెంట్
కార్యకర్తలు నిలబడి ప్రెసిడెంట్
మీరు అనుకున్న ఇప్పుడు వరకు మేము అయిపోయాం ఆయన
గా ఊరుకున్నాను నేను. నేను ప్రెసిడెంట్ ఆడవాడు వచ్చి వస్తాడు
పది మంది కార్యకర్తలు
ప్రెసిడెంటే కాదు
కార్పొరేటర్ కూడా సంబంధం లేదు
తీసిస్తే ప్రెసిడెంట్ లేదు.
ఇప్పుడు పద్నాలుగు ఇటు మీ ప్రెసిడెంట్ అంటే అయిపోదు కదా ఎవడ ఇది ఉండదు ఓన్లే ఎందుకు తగులని వెయిట్ చేస్తున్నాం మనం
కార్పొరేటర్ కూడా సంబంధం లేదు నీ ఎవడాడు వాడొస్తాడు ఇన్ని మాటలు అన్నాడండి సైలెంట్ గా ఊరుకున్నాం మేము ఎందుకు ఎడ్యుకేటెడ్ కాబట్టి అతన్ని కూడా చాలా ఇచ్చేసారు ఆ, ఇక్కడికి మేము ఒక pension ఇక్కడ ఉంది ఇంకో pension అక్కడ ఉంది.
ఇప్పుడు ఆయన pension కూడా ఎవడో ఆగట్లేదు
మేము వెళ్ళాం ఫస్ట్ వాళ్ళొక చేస్తున్నారు మేము ఒక చేస్తున్నాం అయితే మేము వచ్చి ఇక్కడ నిల్చుంటే లేదు అతన్ని కూడా అన్నారు ఈ pension కాదు ఆ pension కి రావాలి వస్తావా లేదా నేనే ప్రెసిడెంట్
ఏ, రా గాంధీ రా రా రా
మీరు నించున్న దగ్గరికి ఆ.
నేను చెప్పినా నేను చెప్పినట్టు మీరు వినాలి అంతే అని అతన్ని కూడా అన్నారు అతను ఇంకా కాంప్రమైజ్ అయ్యి అతను బాగా తెలుసు కాబట్టి మేమే కాంప్రమైజ్ అయ్యాం ప్రతిదీనా
ఆహా, అలా కాదు బాబాయ్. ఆ ఊరుకుంటే వీళ్ళకి ఏదో దీనిలా కనబడుతున్నా రమ్మని ఇప్పుడు ఒక్కొక్కడికి నేను.
ఎవరు చేస్తాడు వర్క్ ఎవరు చేస్తారండి చేస్తారు మేము చేయగలం వర్క్ మేము కూడా చేయగలం వర్క్ చేసి చూపిస్తాం మేము కూడా ఇప్పుడున్న వాళ్ళు రేపు ఉండాలని లేదు కదా నువ్వు బాగా చేస్తే కన్ఫర్మ్ నీకే వేస్తారు చేయకపోతే చాలా ఉన్నాయి గొడవలు చూపిస్తాను నేను కూడా నేనే చేశాను pension ఎవరు చేశాడు అంటే ఫ్రాడ్ pension చేసావు నువ్వు pension ఉన్న వాళ్ళకే ఇస్తారు ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వరు కదా
అలాగని కాదు ఏదైనా ఓపిక కొంతవరకు ఉంటది మరీ రెచ్చిపోయారు అనుకోండి బ్లాస్ట్ అయిపోద్ది అప్పుడు తేలిపోద్ది ఏదో ఒకటి ఏ మీరు సిద్ధం అంటే మేము సిద్ధమే దేనికైనా తప్పు కదా ఎందుకులే ఎందుకులే అని వెయిట్ చేస్తున్నాను.
రండి.
చేయండి వీడియో నేనే చూపిస్తాను.